హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి ఫుల్ మీల్స్ అనమాట. ఒకరు ఫుల్ మీల్స్ ఎంత తినగలుగుతారు ఏంది, అన్ని కర్రీస్తో పాటు రైస్ అప్పడాలు అన్ని ఫినిష్ చేయాలి. ఎవరు ఫినిష్ చేస్తారో ఏందనేది చూద్దాం.
అన్ని కర్రీస్ అంటే అన్ని కర్రీస్ అంటే మేము అనుకున్న కర్రీస్ కాదు, ఫుల్ మీల్స్ అని అంటే మనం ఎంత తినగలుగుతాం అంటే పార్సల్ తెచ్చుకుంటే అక్కడ ఉంటేనైతే మనం ఇంత ఇంకా కొంచెం అన్నం తింటా అంటే ఇంకొంచెం అన్నం పెట్టు ఇంకొంచెం అన్నం పెట్టు అంటే అన్నం కావాలనే
ఎట్లాగో పైసలు పెడతానం కదా అని చెప్పేసి పొట్టలా పట్టకుండా పట్టిస్తా అంటాం.
పట్టిస్తా అంటే మేమైతే మేమైతే అట్లా పట్టిస్తామన్నమాట.
ఎట్లా మళ్ళా మేము మేమైతే పట్టిస్తా అంటాం అన్నట్టు. ప్లేట్ మీల్స్ చెప్తే మాకు సరిపోదు, అందుకని ఫుల్ మీల్స్ చెప్పి ఇక ఒకటే రైస్ వేసుకుండు ఒకటే రైస్ వేసుకున్నాడు.
ఇంకా ఇంకా తీసుకురా ఇంకా తీసుకురా అంటాం అనమాట. అట్లా
ఇంకా జోకేల విషయం ఏంటంటే ఫుల్ మీల్స్ చెప్పి అందులోనే నేను మిల్క్కి తినిపించడం, బాగా కన్నయ్యకి తినిపించడం, ఇట్లాంటివి కూడా చేస్తూ ఉంటాం.
మెల్లగా వాళ్ళ తెలియకుండా మెల్లమెల్లగా అట్లా తినిపిస్తాం అనమాట.
అంటే కొన్ని హోటళ్ళలో తినిపించండి, మీరు మీ పిల్లలకు కూడా తినిపించండి అని కూడా చెప్తారు. ఎందుకంటే వాళ్ళు ఫుల్ మీల్స్ రేట్ల వాళ్ళు ఇష్టం వచ్చినంత పెడతా ఉంటారు అనమాట. అట్లా కూడా ఫేవర్ చేసిన హోటల్స్ కూడా ఉన్నాయన్నమాట. మేము మాత్రం అట్లా ఫుల్ మీల్స్ చెప్తా ఉంటాం అన్నట్టు. ఎప్పుడైనా మాకు అంటే ఎక్కువ బయటికి వెళ్ళినప్పుడు నాన్ వెజ్ తినడానికే చూస్తూ ఉంటాం, ఇష్టం అట్లా నాన్ వెజ్ తినడానికే చూస్తుంటాం. కాకపోతే వెజ్లా ఫుల్ మీల్స్ చెప్పి అట్లా ఎక్కువ ఎక్కువ రైస్ తింటా ఉంటాం అన్నమాట. మొత్తం కడుపు ఇక ఫుల్ అయింది ఇక పట్టదు అని అనుకున్నప్పుడు అమ్మయ్య ఇక చాలంటాం అదనమాట.
ఇప్పుడు మరి ఫుల్ మీల్స్ తీసుకున్నాం, మరి ఎంత వచ్చింది ఏంటిది, మరి కడుపులో పడితే అంత వస్తుందా ఇంకెక్కువ మిగులుతుందా, మరి మా కడుపులోకి పట్టే అంత ఇచ్చిల్లా, ఎందుకంటే ఇద్దరు తినొచ్చు అని చెప్పి వాళ్ళు ఖచ్చితంగా.
ఒక ఫుల్ మీల్స్ ఇద్దరు తినొచ్చు అని చెప్పారు. ఈ అప్పడాలు అయితే మేమే వేయించుకున్నాం అనమాట, ఇవి ఇంట్లోవి. అయితే వాళ్ళు చిన్న చిన్న అప్పడాలు, బ్యాట్ అప్పడాలు ఉంటాయి కదా, అవి ఇచ్చిండ్రు. నైంటీ రూపీస్ ఛార్జ్ చేసారు అనమాట. ఫుల్ మీల్స్కి నైంటీ రూపీస్ ఛార్జ్ చేసారు. మేము జమ్మికుంట నుంచి తీసుకొచ్చినాం అనమాట. మరి చూద్దాము, ఇక ఇవన్నీ కవర్ల నుంచి తీసేసి ఈ ప్లేట్లలో మంచిగా సర్వ్ చేసుకుంటాము.
నేను ఎప్పుడైనా దానికోసం ఇది ఇది ఒకటి మేము ఎక్స్ట్రా తీసుకున్నాం, ఇది
జొన్న రొట్టె,
ఎక్స్ట్రా తీసుకున్నాం. ఎప్పుడైనా మేము అది టిఫిన్ చేసినా కానీ మేము ఏం చేస్తామంటే చట్నీ ఉంటుంది కదా, బజ్జీలు ఏమైనా తిన్నాం అనుకో, చట్నీ టకటక రెండు బజ్జీలకి ఆ చట్నీ తొడగొడతాం, మళ్ళీ ఇంకో రెండు బజ్జీలకి మళ్ళీ పోతాం. ఎందుకంటే ఏదో ఫీల్ ఫ్రీగా వస్తుంది కదా, కొంచెం ఎక్కువ తక్కువ వేయించుకుంటే మంచిగా ఉంటుందని అట్లా చూస్తాం అన్నట్టు.
అవును, అది ఫ్రీ వచ్చేది ఎక్కువ తినాలని చూస్తాం, పైసలు మళ్ళీ ప్లేట్ చెప్తే ఎక్కువ పైసలు అవుతాయని అంటాము.
తక్కువ
ఈ జొన్న రొట్టె మస్తు వెరైటీ ఉన్నది.
అయ్యో మొత్తం జొన్నలే జొన్నలు పోసినట్టున్నాయి కదా జొన్న రొట్టె.
జొన్న రొట్టె అంటే ఇట్లా ఉండదు బావా, మస్తు సన్నగా చేసారు. ప్లస్ ఇది ఇచ్చుకపోయింది కదా, ఇట్లా ఇచ్చుకపోదు, ఇట్లా మంచిగా ఉంటుంది.
ఏం గతి ఎంత అడిదిక్కు నీకు ఇడిదిక్కు నాకు ఎడిదిక్కు అడిదిక్కు అడిదిక్కు నీకు నాకు ఖరాబ్ అయింది తీయకు కక్కత్తది.
ఇగో పెట్టుకుందాం. ఖరాబా ఖరాబ్.
ఇక తీసుకో ఇక ఇది
ఇవన్నీ ఓపెన్ చేయొద్దా? తింటారు అప్పుడు ఓపెన్ చేయాలి ఏంది?
చేద్దాం.
అన్ని కర్రీస్ వడ్డించేసుకున్నాము. ఇందులో ఫుల్ మీల్స్ కన్నా మళ్ళీ ఎక్స్ట్రా బాగా తీసుకున్నది ఏంటంటే జొన్న రొట్టె ఇంకా ఎగ్ కర్రీ అనమాట. ఎగ్ అంటే మా ఆయనకు బాగా ఇష్టం, అది వేయించి కనబడేసరికి మా ఆయన టెంప్ట్ అయిపోయి తీసుకున్నాడు అనమాట ఎగ్ కర్రీ.
మొత్తం వచ్చిన కర్రీలు వచ్చేసి సాంబారు, పప్పు, ఆలుగడ్డ, ఇది ఆలుగడ్డే కదా, సొరకాయ ఆలుగడ్డ, ఆలుగడ్డ ఇది కాకరకాయనా, అయ్యో కాకరకాయనా, ఇది ఎగ్గు కర్రీ ఏమో మనం తీసుకున్నాం, పెరుగు.
ఆలుగడ్డ, కాకరకాయ.
అంటే దీనిలో ఒక పెరుగు వస్తుంది, రెండు కర్రీలు, ఒక పప్పు, ఒక కర్రీ, ఒక సాంబార్ వస్తుంది అన్నట్టు ఫుల్ మీల్స్కి.
ఇంకా ఇది ఎక్స్ట్రా ఇది తీసుకున్నాము. మరి జొన్న రొట్టె జొన్న రొట్టె ఆ పచ్చడి కూడా ఎక్స్ట్రా ఇచ్చింది మంచిగా పుల్ల పుల్లగా.
జొన్న రొట్టె, పచ్చడి,
అక్కడ తింటే అక్కడ తింటే మనకు అన్నీ సరిపోతాయి కావచ్చు, అంటే అన్ని కర్రీలు సరిపోతాయి.
అప్పడాలు.
కర్రీలు సరిపోగానే అన్నం బాగా అయ్యేటట్టున్నది ఇక్కడ ఇంటికాడ కాబట్టి.
అవును.
అయితే తింటామా తినమా, ఎవరు ఎంత మిగులుతుంది లాస్ట్కి ఎండింగ్ మిగిలితే జోకుదాం, మిగిలిన అన్నం ఒక గిన్నెలో వేసి జోకుదాము, ఎవరు ఓడిపోతారో చూద్దాం.
మరి లేట్ చేయకుండా చూసేద్దాము ఎవరు విన్ అవుతారు ఏందనేది. బావా ఈసారి పోటీలా కొంచెం మజా ఆడకావాలని వెయ్యి రూపాయలు పెట్టు పెట్టబోతున్నా.
ఎప్పుడు పెట్టేది అదే కదా, దానిలో మజా గిజా ఏమున్నది, స్ప్రైట్ ఏమున్నది నాకు తెలుసు. ముందు జాగ్రత్తగా నేను పైసలు తెచ్చి పెట్టుకున్నాను నిన్న,
అమ్మయ్య, ఈసారి పైసలు కూడా తెచ్చి పెట్టుకున్నావా? ఇగో థౌజండ్ రూపీస్.
నాకు వచ్చేటే కదా. ఫుల్ మీల్స్ వాళ్ళు చెప్పిళ్ళు ఇద్దరు తినచ్చు, ఒక్క ఒక్క ఫుల్ మీల్స్లో ఇద్దరు తినచ్చు అని చెప్పిళ్ళు.
అంటే ఇప్పుడు ఇద్దరు తినేది ఒక్కళ్ళం, మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా జొన్న రొట్టె పెట్టుకున్నాం, ఎగ్ కర్రీ పెట్టుకున్నాం. మరి ఏం ఏమవుతుందో చూడాలి, ఎవరు గెలుస్తారు అనేది కూడా చూడాలి. బావా కర్రీస్తో కర్రీస్ మొత్తం కంప్లీట్ కావాలన్నా కర్రీస్ అవసరం లేదా ఎట్లా చెప్పు బావా?
కర్రీస్తో సంబంధమే లేదు అసలు, జోకుడు కూడా అవసరం లేదు, ఓన్లీ రైస్ అయిపోవాలి.
ఓన్లీ రైస్ అయిపోవాలా?
ఓకేనా? అప్పడాలు అయిపోవాలి, జొన్న రొట్టె అయిపోవాలి. అవును, ఈ అప్పడాల బాపతి అయిపోవాలి, జొన్న రొట్టె అయిపోవాలి, రైస్ అయిపోవాలి.
రైస్ అయిపోవాలి.
ఓకేనా? మిగతా కర్రీలు ఇంకా మనకి ఎట్లాగో సరిపోయావు అనిపిస్తుంది నాకు ఇప్పుడే. చూద్దాం
సరిపోవనిపిస్తుందా? అమ్మా నాకు ఇవన్నీ ఇంత
చూద్దాము. బీభత్సంగా ఇది గట్టిగా ఒత్తి పెట్టిల్లు కాబట్టి మనకి ఏం ఏర్పడుతుంది, లేకుంటే బాగా అవుతుంది ఇది, చాలా ఎక్కువ అవుతుంది రైస్
అవును, ఇద్దరు తినేటట్టున్నది. ఇద్దరు చిన్నపిల్లలు అంటే ముగ్గురు తినొచ్చు, అంతగానో ఉన్నది.
అట్లా.
బాగా పెట్టించారు. ఆ బాబు ఇవన్నీ వెరైటీస్ చూసాను, నాకు సుబ్బయ్య గారి హోటల్ గుర్తుకొస్తుంది, కాకినాడ సుబ్బయ్య గారి హోటల్. మేము అక్కడికి పోయి అంటే కాకినాడలో ఏం ఫేమస్ అని తెలుసుకున్నాము, బీచ్, బీచ్ తర్వాత కాకినాడ కాజా, తర్వాత సుబ్బయ్య గారి హోటల్ అని చెప్పేసి అక్కడికి పోయినాము. రెండు వందల ముప్పై రూపాయలకే చాలా వెరైటీలు, ఇరవై ఏడు రకాలు పెట్టారు.
అంటే నూట అరవై రూపాయలకేమో వేరే ఉంది, రెండు వందల ముప్పై ఉంటే మంచిగా ఉంటుందని అక్కడ పోయినాం, మంచిగా ఉంటుందని ఇరవై రకాల ఫుడ్ పెట్టిళ్ళు.
ఇరవై ఏడు రకాలు.
నూట అరవై రూపాయలు కూడా ఇరవై రకాల ఫుడ్, కానీ అన్లిమిటెడ్ కాదన్నట్టు, అంటే ఒక ప్లేట్ ప్లేట్ అంతా తినొచ్చు అన్నట్టు. నూట అరవై ఎంతో ఉన్నది. అయితే రెండు వందల ముప్పై ఏదో స్పెషల్ ఉన్నదని చెప్పి అడిగిపోయినాం.
మేము రెండు వందల ముప్పైకి పోయినాం.
పోయినాక ఇక మనల్ని ఆడ స్పెషల్ ఏంటంటే తినండి సార్ తినండి, ఇంకా తినండి, ఇంకా ఇంకొక అప్పడం తినండి, ఇంకొక కొంచెం అన్నం పెట్టుకోండి, ఇంకా ఇంకో చపాతీ వేసుకోండి, ఇంకొక ఏది అది వేసుకోండి ఇది వేసుకోండి అని చెప్తూనే ఉంటారు.
అసలు ఆ బతినాడు నెక్స్ట్ లెవెల్. అసలు రెండు వందల ముప్పై కాదు, ఒక్కొక్కరికి ఐదు వందలు పెట్టినా తక్కువనే, అంత బాగుండే ఫుడ్.
లేదు లేదు, నేను వాళ్ళ ప్రేమకి అయితే నాకు ఇక్కడ వర్ష అడుగుతా అంటే నేను తింటా కదా, అక్కడ కూడా నాకు ప్రేమకి నేను ఫుల్ ఇష్టం వచ్చినట్టు తిన్నా. తిన్న వాళ్ళే నాకు ఇక ఘోరంగా కడుపు కడుపు బాగా ఫిట్ అయ్యి నడుసు నడవత్తలేదు,
తర్వాత మడడులకు పోవాలన్నమాట మా ట్రిప్. అక్కడ ఫుడ్ తిన్న తర్వాత మడడులకు పోవాలి. అక్కడ ఎండలు నడుస్తా అంటే వర్షం నన్ను ఎందుకు తినమన్నావే, వర్షం నన్ను ఎందుకు తినమన్నావే అని ఒకటే అన్నాడు.
ఎండలు నడుస్తున్నా నడవత్తలేదు, నాకు నడవస్తలేదు, ఇక నడవస్తలేదు, నాకు దూపు అవుతుంది, నన్ను ఎందుకు తినమన్నావే ఓ వేస్ట్ దానా అని ఒకటే అనుడు. ఇక అసలు నన్ను అక్కడికి ఎందుకు తీసుకుపోయినావు, ఆ కాకినాడ హోటల్కి ఎందుకు తీసుకుపోయినావు, ఈ హోటల్ ఏంది, నీ ఖాతా ఏంది అని ఒకటే అనుడు. ఇక
ఫుడ్ అప్పటి నుంచే ఫుడ్ అంటే మనకు బాగా ఇష్టం కదా, మళ్ళీ స్పెషల్స్ అంటే ఇంకా ఇష్టము. ఐదు రకాల రైస్ వెరైటీస్, బాస్మతి రైస్ తోని పులిహోర అని, అబ్బా పెరుగన్నం అని, అసలు చాలా రకాలు పెట్టిర్రు.
మస్తు రకాలు సూపర్ అనిపించింది అప్పుడు.
పూర్ణం పూర్ణం అది అది పెట్టిండ్రు, చాలా బాగుండే. అట్లా గుర్తుకొస్తుంది అనమాట ఇన్ని వెరైటీలు చూస్తా అంటే ఇంకా బాగుండే.
ఎన్ని వెరైటీలు అంటే అక్కడ ఇంకా బాగా వెరైటీలు, కానీ ఇంకా మంచి మంచి లడ్డు, అదేదో లోపల ఉండే లడ్డు నెయ్యి మస్తు అనిపించింది.
అవును, మస్తు నెయ్యి అయితే ఇట్లా పోసుకున్నాడు.
ఇక ఇక చెప్తే ఓకే చెప్తే ఇక బాగానే పోతుంది, చెప్తే ఇక అది తర్వాత మాట్లాడుకుందాం వాటి గురించి ఏమైనా ఉంటే.
పచ్చడిలే ఒక ఐదు రకాలు. మాకు దగ్గరలో ఉంటే ఆ భోజనం తీసుకొచ్చి పోటీ పెట్టుకుందాము, మనకు దగ్గర లేదు ఇప్పుడు. ఆ దినాలని మళ్ళీ కాకినాడకే పోవాలి.
ఓకే ఇక స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్ చేసాం,
One two three start.
Start.
బావా ఏం సప్పుడు చేస్తలేవేం బావా?
డప్పు తెచ్చుకోలే,
ఇంకా సప్పుడు కాదు, ఉప్పు గురించి ఏం కంప్లైంట్ లేదా?
ఏ మంచిగా ఉన్నాయి.
మరి నాకేంటి ఉప్పు ఉప్పు బాగా నోటి నిండా అనుకో. అన్నీ టేస్ట్ చేయ బాబా. ఒక కోడిగుడ్డు వేసుకున్నట్టున్నావుగా.
నన్ను చేస్తాను, నా కాకరకాయ చేయలేను,
జొన్న రొట్టెలు ఒకటి వేసినావా?
అది కాదా
నీకు అన్నం పక్కకు నంచుకుని ఇష్టం కదా,
ఇష్టమే కానీ. అయ్యో వామ్మో, నువ్వు హోటల్లా దీనికి ఫుల్ మీల్స్ పెట్టకోలే.
నేను ఆర్డర్ చేసినాక వాళ్ళు పెట్టాల్సిందే కదా బా. పప్పు బాగుంది బావా, పప్పు పచ్చడి నచ్చినాయి నాకైతే.
నేను పచ్చడి తింటే దగ్గత్తది తుమ్ములత్తాయి అని.
ఎంతసేపు నవ్వినా మింగత్తలేదు. హోటల్లో చేసింది కొంచెం చూడగలుగుతారని భయం అవుతా ఉంటుంది కొంచెం తింటా అంటే.
బయట నుంచి రైస్ ఏదైనా తినడానికి కొంచెం భయం అనిపిస్తుంది.
ఇక మనకి క్వాంటిటీ ఎంత వస్తుందో తెలవాలంటే మరి హోటల్లో తెచ్చుకొని తినాలి, ఒకసారి తినాలని అనుకున్నాం అన్నట్టు. ఎందుకంటే ఎంత వస్తుంది నెక్స్ట్ హోటల్ పోయినప్పుడు తమనా ప్లేట్ మీల్స్ చెప్పచ్చా మరి ఫుల్ రైసు?
ఫుల్ రైస్ ఎప్పుడు లేదు, నా సొంటలకైతే చెప్పచ్చు అన్నీ.
నాకు ప్లేట్ మీల్స్ సరిపోయేటట్టే ఉన్నది. అయ్యో అయినా ఇద్దరు సేమే ఉన్నది. ఆగు.
Winner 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 winner. ఏమైంది బాబా? అన్నిట్లో నాకైతే పప్పు బాగా నచ్చింది, సాంబార్ కూడా అయిపోయింది మొత్తమే. కాకరకాయ ట్రై చేసిన, సొరకాయ అసలు టచ్ చేయలే, అంటే కర్రీతో సంబంధం లేదనుకున్నాం కదా అందుకోసమని.
ఎగ్గు అప్పడం, ఎగ్గు అప్పడాలు రోటీ తినాలని చెప్పిన,
అంటే ఇది కర్రీ కదా బాబా, కర్రీతో సంబంధం లేదంటే ఇది కర్రీ కదా.
ఎగ్ అయితే తినాలని చెప్పిన,
అప్పడాలు అన్ అప్పడాలు అన్నం జొన్న రొట్టె అని చెప్పినావు నువ్వు, ఎగ్ అని చెప్పినావా?
చెప్పే ఉంటా.
చెప్పే ఉంటా, నీకే క్లారిటీ లేదు, నీకు క్లారిటీ ఉన్నది గమనించు కావచ్చు. కానీ మన కర్రీస్ వద్దనుకున్నప్పుడు ఇది కూడా కర్రీయే కదా బాబా చెప్పు.
నాకు అప్పుడు ఇక్కడ అప్పడాలు ఉండేది కనిపించలే, అందుకని చెప్పలే. లేకుంటే ఎగ్గు పెడితే ఖచ్చితంగా ఓడిపోదు.
ఎగ్ ఎగ్ అంటే నేను దాన్ని అంటే కర్రీస్ వద్దన్నా కాబట్టి, లేకపోతే అది కూడా తిందు నంచుకొని.
ఎవరన్నా వెజ్ మీల్స్ ఎగ్ పెడతారా?
అమ్మో కాకపోతే ఇది డేంజర్ ఉన్నది గంత ఫాస్ట్గా.
నువ్వు పచ్చడి గింత కూడా పెట్టుకోవాలి, నేను పచ్చడి తిన్నా. కాకపోతే ఇది గీ కర్రీ
ఫుల్ మీల్స్ అయితే మాకు పెట్టకుండా ఇక వేస్టే. ఫుల్ మీల్స్ మొత్తం తింటాం, ఇంకా కూడా తింటాం. ఇక మెల్లమెల్లగా కూర్చుంటే మళ్ళీ ఇంకా కూడా తింటది.
ఏ ఇంకా తిని ఇక ఫుల్ మీల్స్ చాలు ఇక. కాకపోతే కాకపోతే ఒకటేసారి పెట్టేసరికి నాకు కూడా అమ్మో ఇంత తినగలుగుతానా లేదా అని అనిపించింది.
ఇద్దరు తినేది ఒకటే తిన్నది,
కానీ వెయ్యి రూపాయల కోసం తిన్నా, వెయ్యి రూపాయలు నాకే. అయితే అక్కడ
కానీ ఎగ్గు తినలేదు. ఎగ్గు నేను చెప్పే ఉంటా అనిపిస్తుంది నాకు, డౌట్ వస్తుంది.
డౌట్ వచ్చినా రాకపోయినా నేను నీకన్నా ముందు తిన్నా కాబట్టి కర్రీస్ లేదనుకున్నాం కదా బాబు, మళ్ళీ రూల్స్ ఎట్లా చేంజ్ చేస్తావు, కర్రీ కదా ఇది కూడా.
సరేలే ఓకే.
అయితే వాళ్ళు కొంచెం కొంచెం పెడతా అంటే ఏ ఇంకే తింటా ఇంకొంచెం ఎట్లా ఫుల్ మీల్స్ కదా డబ్బులు కడతాను కదా కడుపు నిండా తినాలి అని అనుకుంటాం. కాకపోతే ప్లేట్ మీల్స్ చాలు కదా.
అట్లా అట్లా మేము తిన్నది ఒకసారి వరంగల్లో తిన్నాం. సంపతన్న విజ్జి అంటే మా పెద్దనాన్న కొడుకులు అన్నట్టు ముగ్గురం కలిసిపోయినాం. సంపతన్న విజ్జిగాడు నేను పోయినాం. పోయి ఒక హోటల్లో కూర్చున్నాం. కూర్చున్నప్పుడు ఫస్ట్ టకటగా తింటాను ఫాస్ట్గా. ఫుల్ మీల్స్ అప్పుడు ఎంత ఫిఫ్టీ రూపీస్ ఏ ఉండే, ఫిఫ్టీ ఫార్టీ రూపీస్ అయితే ప్లేట్ మీల్స్, ఫిఫ్టీ రూపీస్ అయితే ఫుల్ మీల్స్ అన్నట్టు. అదే ఫిఫ్టీ రూపీస్ పెట్టి మనిషి ఫిఫ్టీ రూపీస్ పెట్టి ఫుల్ మీల్స్ పెట్టమన్నాం. ఫుల్ మీల్స్ పెట్టినామంటే ఫుల్ మీల్స్ మొత్తం టకటక ఫస్ట్ పెట్టినంత టకటక కంప్లీట్ చేసాం. ఫుల్ మీల్స్ కదా ఎంత పెడితే అంత పెడతారు కదా అన్నాను. అనువల్ల పెడతామన్నాడు. అందువల్లే ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్లో గతం విజ్జిగాడు నేను సముద్రం వాళ్ళు తింటాను తింటాను ఫస్ట్ పెట్టుకున్నప్పుడు. తింటా ఫస్ట్ రౌండ్ అయిపోయింది. సెకండ్ రౌండ్ మళ్ళీ అందరం పెట్టుకున్నాం. విజ్జిగాడు సెకండ్ రౌండ్ తిన్నాడు, ఆగిపోయింది. ఇక అబ్బా చాలా కట్టింది అన్నాడు. ఇక థర్డ్ రౌండ్లో మళ్ళీ పెట్టుకున్నాం. మళ్ళీ మేమిద్దరం, మేము సమతన నేను మళ్ళీ పెట్టుకున్నాం. మళ్ళీ పెట్టినాక థర్డ్ రౌండ్లో సమతన్న అయిపోయాడు. ఫోర్త్ రౌండ్లో నేను ఆగిపోలే, మళ్ళీ తిన్నా. మళ్ళీ ఫిఫ్త్ రౌండ్ కూడా మళ్ళీ పెట్టుకొని తిన్నా. తర్వాత కడుపు నొప్పి కాదుగా, అయ్యో ఎట్లా అరుగుతుంది రో దేవుడో అని అటు తిరుగుడు ఇటు తిరుగుడు.
అయ్యో అవును అవును అవును. అసలు బాగా ఆకలితో ఉన్నప్పుడు ఎంతైనా తింటాం, అసలు ఎంతైనా తింటాం అనుకుంటామా? అది తింటే
అప్పుడు ఎక్కువ తినాం. ఇప్పుడు పొద్దున మేము ఏమన్నా తినకుండా పూర్తిగా ఖాళీగా ఉండి, ఇప్పుడు ఇప్పుడు మధ్యాహ్నం ఎంత రెండు మూడు అవుతుంది కదా, ఇప్పుడు ఈ టైం వరకు మేము ఖాళీగా ఉండి తినాలంటే పొద్దున నుండి తినకుండా తినాలంటే మేము అసలు ఇంత తినలేము. ఎంతో కొంచెం కొంచెం
టిఫిన్ ఖచ్చితంగా టిఫిన్ పొద్దుట చేయాల్సిన టిఫిన్ మనకు బాడీకి కావాల్సిన ప్రోటీన్స్ ఇస్తేనే మనం ముందుకు కదగలుగుతాం.
పొద్దుటి.
కానీ ఒకటేసారి తినమంటే బయటికి వచ్చేస్తూ ఉంటుంది.
అవును,
అట్లా ఎప్పుడు కడుపు ఖాళీతో నుంచి ఉపవాసాలు ఉపవాసం చేసినా కూడా మంచి జ్యూసులు లాంటివి డ్రై ఫ్రూట్స్ లాంటివి తింటూ చేయాలి. మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మనం మనం ఉంటున్నదే మన ఆరోగ్యం కోసం కదా. మనం ఎంత కష్టపడ్డా, మనం ఎన్ని ఉద్యోగాలు చేసినా ఎన్ని చేసినా కూటి కోసమే
ఎన్ని సంపాదించినా ఎన్ని కోట్లు సంపాదించినా మన ఆరోగ్యం మంచిగా ఉంటేనే కూటి కోసమే, ఇదంతా బుక్కడు బువ్వ కోసమే.
కోసం.
జానెటి పొట్ట కోసం ఎన్నో తిప్పలు ఎన్నో తిప్పలని.
అందుకనే ఖచ్చితంగా ఉపవాసాలు చేసినా కూడా టైం టు టైం కొంచెం మన బాడీ గురించి శ్రద్ధ తీసుకోవాలని మాకైతే అనిపిస్తుంది. అందుకని ఉపవాసాలు అయితే చెయ్యం, ఉపవాసాలు చెయ్యం.
మేమైతే ఉపవాసాలు అయితే ఉపవాసాలు అయితే ఉన్నాం, ఉపవాసం అయితే ఉన్నాం, బుక్కడ తింటాం. ఎందుకంటే మా జీవితం ఇప్పుడు అదివరకు ఎన్నో ఉపవాసాలు చేసి వచ్చినా నేనైతే. ఇక ఇప్పుడు కొంచెం డబ్బులు కొంచెం సహకరించక అప్పుడు ఉపవాసాలు చేసి వచ్చినాం.
అప్పుడు సహకరించక డబ్బులు లేక
ఇప్పుడు డబ్బులు ఉన్నప్పుడన్నా కొంచెం తిందాం, ఆరోగ్యం కొంచెం.
ఇక నన్నేమో తినమంటే నేను తినకపోయేది. సిరిదిండి బాట ఏమనంటే రూపాయి రూపాయి రెండు రూపాయలు అందుకని షాప్లో పండి పోయి ఆ పాపడాలు కాదు రిచ్ కాదు,
మీరు రిచ్ కిడ్, మీ చుట్టూ డబ్బు తిరిగినాయి పట్టరాదు, ఇంకేంది నీ చుట్టూ డబ్బే తిరిగినాయి పట్టరాదు. ఇక డబ్బులు ఇట్లా ఏమైనా కొనుక్కోకూడదు అని లేదు, మేము లోయర్ క్లాసు.
అందరం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళమే కదా బాబా.
అదన్నమాట. జొన్న రొట్టె మాత్రం ఇట్లా మాత్రం ఉండదు. జొన్న రొట్టె జొన్న రొట్టె నేను ఎన్నిసార్లు ఎంత ఫేవరెట్గా చెప్తానో అట్లయితే లేదు. చిన్నప్పుడు మా టిఫిన్ అంటే నేను స్కూల్ పోయే టైంలో నా టిఫిన్ జొన్న రొట్టె.
గట్టిగా ఇట్లా చూస్తే కూడా తినకుండా ఉంటుంది.
కాదు గట్లుండదు బామ, గిట్లా అది అతకపోయి అది ఎక్కడిదక్కడ ఇచ్చకపోతుంది, గట్ల ఉండదు, మంచిగా ఉంటుంది, మస్తు టేస్ట్ కూడా ఉంటుంది.
అంతేనా? ఇచ్చుకోబోదు
ఇట్లా పిండి కూడా కరెక్ట్ పిండి కాదు, అంటే బాగా పిసుకుడు వల్లేదు అన్నట్టు తలారి ఉంటుంది బావ.
పిసుకు లేదో కరెక్ట్ పిండి కాలేదో తెలియదు. ఇక హోటల్లో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు. ఇక వాళ్ళు
మంచి పొద్దున్న ఒక రొట్టె వేడివేడి రొట్టె నెయ్యి నెయ్యి వేసుకొని తినేది, మంచిగా సూపర్ ఉండేది, మంచిగా ఉండేది. కాకపోతే ఇప్పుడు అట్లా లేదు.
ఇది మేము ఫుల్ మీల్స్ తిన్నామని చెప్పి మీరు కూడా ఎవరు ప్రయత్నించకండి. ఇది ఎందుకంటే బాగా క్వాంటిటీ
అంటే కొందరు కొందరు ఆకలి బాగుంటుంది, వాళ్ళు కొందరు ఫుల్ మీల్స్ చెప్పేటోళ్ళు చెప్పుకోరా బాగా తినరా.
చెప్పేటోళ్ళు చెప్పండి, కానీ అంత తినకుండా ఎందుకు కడుపులు నొత్తాయి ఒకటిగా దానికి ఎందుకు, మాకంటే అలవాటు. చెప్పినా గంతగానం వద్దు, ఎందుకంటే కొంచెం కొంచెం తినండి.
అవును అవును
కడుపులో తాపుకే తాపుకుంటే తింటే మంచిది, ఒకటేసారి బాగా తింటే కూడా మంచిది కాదు.
అవును అవును.
ఎవరు కూడా మేము తింటాను
మళ్ళీ నీకు గుర్తుందా బాబా సుబ్బయ్య గారి హోటల్లో మీ పిల్లలకు కూడా తినిపించండి పర్లేదని వాళ్ళే అన్నారు.
వాళ్ళే అన్నారు. పిల్లలు తినిపించినా కానీ మేము అంత తిన్నాం. మళ్ళీ ఎంత అంటే అంత, ఏదైనా అన్లిమిటెడ్ అన్నట్టు
మస్తు. మా ఆయనకు నాకేమో మస్తు ఫుడ్ నచ్చింది అన్నట్టు, అన్ని స్పెషల్స్ అంతగానం వడ్డిస్తా అంటే పన్నీర్ బటర్ మసాలా కూడా అందులో అన్ని రకాలు వడ్డిస్తా అంటే
అన్ని రకాలు పెట్టాడు. పెడతా అంటే మళ్ళీ ఏంటంటే తినండి సార్ ఇంకొకటి ఒక్కటి లాస్ట్ లాస్ట్ అని బతిలాడు అన్నట్టు.
బతిలాడు బతిలాడు
మేము బతిలాడే చెక్కాను అన్నట్టు. అది ఆ రెండు వందల ముప్పై రూపాయలు ఇస్తే అది బతిలాడుకుంటే తినిపిస్తారు మంచిగా వాళ్ళు.
తినబిడ్డ. నాకేమో తిండి నచ్చింది, మా ఆయనకు బతిలాడు నచ్చింది.
మేము బతిలాడుతా అంటే ఇంకా తింటూనే ఉంటా, కడుపు పలిగినే మంచిదే అని. మా డాడీ కూడా మా అమ్మ పెడితే ఎంతైనా తింటాడు బతిలాడి. అరే తినవయ్యా తిను తిను తింటావయ్యా నువ్వు తింటావు తిను అని అంటే అంటే తింటాడు.
అవును అవును.
అది కడుపు చూడడు ఏం చూడడు.
కాదు ఇంకా జోక్ అనే విషయం ఏంటంటే రేపు శనివారం అని మొత్తం ఉన్న చికెన్ మటన్ అంతా పెడతా అంటది అత్తమ్మ, అయినా తింటాడు, నిద్ర వస్తా అంటది మామయ్య, అయినా తింటా అంటే ప్రేమగా అత్తమ్మ అత్తమ్మ మాటకి అంత విలువనిస్తా అంటాడు అన్నట్టు మామయ్య. అది మా బాగా నచ్చుతుంది వాళ్ళ జంటల.
మా దాంట్లో ఏంటంటే భార్యకు విలువని ఇస్తాం మేము. అంటే నేను ఇయ్యనానే
అబ్బా నువ్వా పట్ట ఆ రోజు ఆ రోజు తిను బాబా తినని అన్నందుకు ఆ మలాడులలో పోయినాక నడుతుంటే మరి నన్ను ఎందుకు తినమన్నా, తర్వాత ఏమన్నా నైట్లో కొనుక్కొని తినకపో మళ్ళీ ఆకలి అయితే నువ్వు ఎందుకే మొత్తం రెండు రోజులు ఒకటేసారి పట్టేయమన్నావు.
సావన్ నానే అని అనుడు, సావన్ నానే నేను తిని తిని సత్త కాదే కడుపు పలుగుతుంది కాదే అనుడు అన్నట్టు. అప్పుడు
అంటే బావ కూడా విలువనిస్తాడు కానీ ఒక్కసారి
నేను విలువనిస్తా ఇక, ఎందుకంటే ఇప్పుడు నువ్వే నాకు విలువనియవు. ఇప్పుడు ఈ వెయ్యి రూపాయలు తీసుకుంటానంటే ఇస్తావా?
నేను ఎందుకు ఇస్తా ఆ విలువ విలువ దీనికే సంబంధం.
విలువనిత్తలేవు చూసావా? నేను తీసుకుంటా
నేను పోటీ పడి నీ ముందు ఇంత ఆనందం తిన్నా నేను. ఉత్తప్పుడైతే మన తప్పున దొడ్డ అయితే బొట్ట వస్తుంది అని చెప్పి బుత్తంత బుత్తంత అన్నది. ఇప్పుడు పోటీ కోసం తిన్నా.
ఏడా, అందుకనేనా ఇరవై ఐదు కిలోల బియ్యం నెలత్తే ఉంటలేవు.
నిలస్తున్నాయి, నలుగురు తింటాం కాబట్టి ఉన్నాయి.
ముప్పై కిలోలు ముప్పై కిలోలు
ముప్పై కిలోల బస్తా అది వరకు ఇరవై ఐదు వచ్చేది, ఇప్పుడు ముప్పై అవుతుంది.
ఇంకా పిల్లలు మధ్యాహ్నం స్కూల్లోనే తింటారు, ఇంకా పొద్దున టిఫినే అయినా కానీ బియ్యం అవుతలేవు. ఇప్పుడు విలువనిచ్చి వెయ్యి రూపాయలు రెండు వేలు ఇస్తానవా?
రెండు వేలు నాకే. మళ్ళీ మళ్ళీ పెట్టడానికి వెయ్యి, మళ్ళీ పెట్టడానికే కావాలన్నా ఈ వెయ్యి ఇప్పుడు నేను కొనుక్కునేది.
ఉన్నాయి. ఏమని కొంటావు, ఎంత కనుక్కుంటావు? నేనేమో అన్ని తీసుకొచ్చి ఇటు వారేసుడు కథ.
అప్పుడప్పుడే కొంటా,
అందుకని నేను పైసలు పెట్టారంట. ఈ పైసలు గీసలు వద్దు, సపరేట్గా తిండి పోటీ అంటే ఇట్లా నార్మల్గా ఉండాలి, వాళ్ళు ఇచ్చినట్టు ఉండాలి.
అప్పుడప్పుడే కొనుక్కుంటే ఏదో రోజు కొనుక్కున్నట్టే తన.
అంటే రోజు పైసలు అయితే తీసుకుంటాను కదా.
ఎన్ని ఆ రోజు కాదు అప్పుడప్పుడు అంటే అదివరకు ఏమో ఎప్పటికీ పోయి
బాగా బాబా ఇప్పుడు ఈ పైసలల్లో ఒకటో రెండో అనే లెక్క పెట్టే బట్టలో ఏవో ఒకటి వస్తాయి. అది వరకు ఇవే పైసలలో బొచ్చులు వచ్చేటి, ఇప్పుడు వస్తలేవు. మరి ఏం చేస్తాం?
ఏం చేస్తావని తిండి పట్టి నా మీద గెలిచి కొంటావా?
మరి నేను పైసలు పెట్టి నేను గెలిచిన అంతే. ఇక నేను ఏమైనా చేసుకుంటా, ఏమైనా కొనుక్కుంటా కదా బాబా.
ఎట్లయినా అయ్యేది అంతే ఇక ఇది అంతే ఉట్టి మాటలు ఇవన్నీ ఇక మాట్లాడి వేసి దీంతో అంతగాను.
మొత్తం ఎమోషనల్ ఎమోషనల్ బ్లాక్ మెయిల్ చేస్తాను ఏంటి బాబా పోటీలు ఉండి.
ఇక ఇట్లా గౌరవం భర్త గౌరవం ఇచ్చుడు నేర్చుకోవాలి.
అమ్మ భర్త గౌరవం ఇస్తా కానీ ఇది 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 కాదు, ఇది ఇవి పైసల గురించి కాదు, లెక్క లెక్కే.
కాలు ఇక కాలు మొక్కితే గౌరవం ఎక్కడదే. సరే ఫట్
ఓకేనా?
ఈ వారం రోజులు కూరగాయలు తీసుకోరాదు, ఏమవుతుంది?
మళ్ళీ ఉందంటే కూరగాయలు
కూరగాయలు తీసుకో
అయితే మా ఇద్దరికి కూరగాయల దగ్గర వస్తుంది, ఎందుకంటే అవి ఎప్పటికీ రోజు తీసుకునేవి కదా. ఇప్పుడు నెల సరుకులు ఏమో ఒకటేసారి నెలకు తెచ్చి పెట్టుకుంటాం, రైస్ కూడా నెలకు ఒకటేసారి తీసుకుంటాం. ఇక మిగతా ఎవరి దగ్గర డబ్బులు అటు ఇటు తిరిగి కూడా అది ఏమి ఉండదు. పాల పాల బిల్లు కూడా నెలకు ఒకటేసారి వస్తుంది. ఈ కూరగాయలదే రోజు రోజు తీసుకుంటాం కాబట్టి వీడి దగ్గర వస్తుంది. ఏమన్నా అంటే కూరగాయలు నువ్వు పెట్టు నేను పెట్టు అని ఇవి వస్తుంది అనమాట. ఏం లేదు, ఈ వెయ్యి రూపాయలు నాకే. ఇదండి సరదా సరదాగా ఫుల్ మీల్స్ తిండి పోటీలో నేనే విన్ అవ్వడం జరిగింది. మా ఆయన కొంచెం చిన్న చిన్న తేడాలో మా ఆయన ఓడిపోవడం జరిగింది.
ఇస్తుంది అప్పుడప్పుడు, అంటే ఇట్లా అంటది కానీ పాపం ఇస్తుంది, పైసలు కూడా ఇస్తుంది. కార్ అప్పుడు కార్కి ఏదైనా ప్రాబ్లం ఉంటే సర్వీసింగ్ అని, ఎందుకంటే కార్లు అటు ఇటు తీసుకుపోవాలి కదా అందుకని చెప్పి కార్ సర్వీసింగ్లకి గట్లాంటి వాటికి అయితే ఇస్తుంది. ఇక ఏదన్నా అవసరం అంటే ఇది
అంటే పైసలు ఎవరి అయినా ఇప్పుడు నీయే నా ఏముంది బాబా, ఒకరికి ఒక మళ్ళీ ఇవ్వరు అనకు చెప్పడానికి బాగుంటుంది అట్లా. అంటే ఇప్పుడు ఈ సరదా సరదాగా నేను తీసుకుంటాను కానీ ఇబ్బంది అనిపిస్తే ఎవరి అయినా ఒకరే కదా డబ్బులు.
కదా ఇబ్బంది అనిపిస్తుంది.
ఏమి ఇబ్బంది బాబా, అంటే పైసలు అంటే వచ్చినట్టు చూస్తాను.
అరే ఇప్పుడు నువ్వు ఇబ్బంది అంటే తీసుకున్నావనే ఇబ్బంది అనిపిస్తుంది.
ఇప్పుడు ఏమి ఇబ్బంది చెప్పు. ఇక బాగా ఇట్లనే చేస్తాడు, నేను మాత్రం పైసలు ఇయ్య.
నేను ఆల్మోస్ట్ తిన్నా అసలు నాకు తినబుద్ధి అయితే లాస్ట్కి అయితే రెండు మూడు బుక్కలు అసలు తినబుద్ధి అయితే లేదు అసలు. ఇక ఇట్లా వచ్చినట్టు ఉన్నది కానీ అయినా కానీ కఠినంగా తిన్నా, ఎందుకంటే ఇది గిదే తింటుంది ఓ అయ్యా గింతగానో
గిదే గిదే తింటాను, గిదే
అంటే గీమెన గీవిడ గానే తింటుంది
ఇదే తింటాది. నేను తినలేక తిని తినలేదా అని కడుపు మొత్తం కడుపులో పట్టించినాం అన్నట్టు.
ఘోరంగా అసలు. అమ్మో ఫుల్ మీల్స్ ఎవ్వరు తినకుండా కడుపు వస్తుంది తర్వాత, ఎందుకంటే అక్కడ పోయినప్పుడు కూడా ఎంత తింటారో అంత తినండి, ప్లేట్ మీల్సే తినండి కావాలంటే.
అంటే ఆకలి ఎక్కువ ఉన్న వాళ్ళు తింటారు కదా.
ఆకలి ఎక్కువ ఉన్న వాళ్ళు బాగా తినాలి అనుకున్న వాళ్ళు, ఎందుకంటే ఇక సాయంత్రం కూడా తినద్దు అనుకున్న వాళ్ళు తినండి. ఏది ఇక పెడతా ముచ్చట గిట్నే పోతూనే ఉంటుంది, ఎంత ముచ్చట పెట్టినా ఇక మా ఫ్యామిలీ వాళ్ళు వస్తే కూడా గిట్నే ముచ్చట పెట్టుకునే ఉంటా, వాళ్ళ పనులన్నీ పోతాయి.
నేను నా అంటాను, నేను సాయంత్రం తినదు. అవునవునవును పోతాయి. రోజు ఇట్లా గడిచిపోతుంది అంటే అట్లా గడిచిపోతుంది. ముచ్చట్లలో ఆ జోక్స్ ఈ జోక్స్ వేసుకుంటూ అసలు గడిచిపోతుంది. ఇంకా పిల్లల గ్యాంగ్ అంటే ఇట్లా అజయ్ రాహుల్ వాళ్ళు వస్తేనేమో గేమ్స్ ఆడుతూ గడిచిపోతుంది.
ఇక మా చెల్లెని ఇక మా చెల్లె నేను వస్తే కథ పుసు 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 అని ముచ్చట్లు పెడితే ఏ ఉంటావు, ఆ తెల్లారితే పొద్దుకుతుంది, ఏ ముచ్చట్లు పెడతా ఎవరికి ఎన్నే రాదు టైం
అసలు టైం ఏది తెలియలేదు. మళ్ళీ అన్నమా ఏమన్నా టైంకి అన్నమా అని అంటారు కారు వీళ్ళు. మంచిగా బయటికి పోయి వచ్చి తిండి తినద్దామా అనే టైపు. ఇంత అక్కకు ఇంత పానీపూరి ఉంటే చాలు, బావకి బజ్జీలు ఉంటే చాలు, కథ వంట కూడా అవసరం లేదు, అట్లా ముచ్చట్లు పెడతా ఉంటాం అన్నట్టు.
అట్లా.
ఇదండి సరదా సరదా తిండి పోటీ ఫుల్ మీల్స్. ఇట్లా తెచ్చుకొని తింటే ఎట్లుంటుంది అని అంటే కర్రీలు మిగులుతాయి,
సాయంత్రం అవి తినచ్చు మళ్ళా.
తినచ్చు మళ్ళీ. ఇక కాకరకాయ అయితే ముట్టుకోలేదు ఎందుకంటే కొంచెం చేదు ఉన్నది. ఇక ఇట్లా కర్రీస్ కూడా మిగిలినాయి అనమాట. ఫుల్ మీల్స్ చెప్పే కన్నా తినోళ్ళు బాగా తింటాం అనుకుంటేనే ఫుల్ మీల్స్ చెప్పాలి, లేకపోతే పైసలు వేస్ట్ అయితే ప్లేట్ మీల్స్ చెప్తేనే బెటర్ అని అనిపించింది అనమాట. ఈ తిండి పోటీతో ప్లేట్ అయితే తొంభై రూపాయలు ఇట్లా తిన్నాము.
అది
మంచి వచ్చి ఫుల్ మీల్స్ తొంభై రూపాయలు.
ప్లేట్ కాదు అంటే ఫుల్ మీల్స్కి ఒక ఒకదానికి తొంభై రూపాయలు, ఫుల్ మీల్స్ ఒకటి తొంభై రూపాయలు డెబ్బై రూపాయలట.
అదే ప్లేట్ మీల్స్ అయితే డెబ్బై రూపాయలకి వస్తుంది.
ఇదండి, మంచి అనిపించింది.
చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
Thank you, bye bye.